ఓం శ్రీ గురుభ్యో నమః. హరః ఓం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వబాధ ప్రశమనం త్రైలోకస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్య మస్మద్భైర్య వినాశనం. ఓం శ్రీ దుర్గాయ నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మనము ఎలాంటి శుభ కార్యక్రమాలు చేసుకుందామన్నప్పటికీ ఏమి చేస్తామంటే ముఖ్యంగా తారాబలం చూసుకుంటాము. ఎందుకంటే ఈ యొక్క తారలు వచ్చేసి మనకు 9 తారలు ఉంటాయి. మరి అందులో కొన్ని తారలు మంచివి, అంటే కొన్ని తారల లోపట కొన్ని తారలు చాలా మంచివి. ఆ తారలో ఏవైనా శుభ కార్యక్రమాలు మంచి పనులు ప్రారంభించినప్పుడు అవి ఎలాంటి అడ్డంకు లేకుండా విజయవంతంగా ముందుకు వెళ్తాయని చెప్పేసి మనకు జ్యోతిష శాస్త్రం చెప్పడం జరుగుతుంది. అయితే అందులో భాగంగానే ఈ యొక్క తారాబలం ఎలా చూసుకుంటామంటే నామ నక్షత్రం నుంచి, అంటే ఒక వ్యక్తి యొక్క పేరును బట్టి నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రం నుంచి ఆ రోజు ఉన్న నక్షత్రము ఏదైతే ఉందో ఆ నక్షత్రం వరకు లెక్కించాలి. లెక్కించి ఆ నక్షత్రాలని 9తోని భాగిస్తే ఆ వచ్చే సంఖ్య ఏదైతే ఉంటుందో 1 2 3 4 5 6 7 8 9, ఈ 9 అంకెలలో ఏదో ఒక సంఖ్య వస్తుంది. ఉదాహరణకి మొదటి సంఖ్య వచ్చినట్టయితే దాన్ని మనము జన్మతార అని అంటాము. రెండవ సంఖ్య వచ్చినట్టయితే సంపత్తార అంటాము. మూడవ సంఖ్య విపత్తార, నాలుగవ సంఖ్య క్షేమతార, ఐదవ సంఖ్య ప్రత్యక్తార, ఆరవ సంఖ్య సాధన తార, ఏడవ సంఖ్య నైధన తార, ఏడవ సంఖ్య నైధన తార, ఎనిమిదవ సంఖ్య మిత్రతార, తొమ్మిదవ సంఖ్య పరమిత్ర తార అని అంటాం, పరమమిత్ర తార అని అంటాం. అయితే ఈ తారలో మనకి అర్థమయ్యేలాగా చెప్పుకోవాలి అంటే 2 4 6 8 9. ఇంకా మిగతావి చూసుకుంటే 1 3 5 7. ఈ తారల లోపట ఎలాంటి కార్యక్రమాలు ప్రారంభించినా కానీ అడ్డంకుల వల్ల ఆ కార్యక్రమాలు ఆగడం కావచ్చు, అనుకున్న సమయంలో ఆ యొక్క పని పూర్తి కాకుండా ఆగిపోవడం కావచ్చు, జరిగే అవకాశాలు ఉన్నామని చెప్పేసి మనకు శాస్త్రం చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో ఒక్కొక్క తారకి కూడా ఒక్కొక్క అధిపతి ఉంటాడు, అది తెలుసుకుందాం మనం. ముందుగా చూసుకున్నట్టయితే జన్మతార అని అంటారు. ముందుగా జన్మతార.
జన్మతారకి అధిపతి వచ్చేసి రవి అంటే సూర్యుడు. దీని యొక్క వాహనము వచ్చేసి నెమలి వాహనము. ఈ యొక్క జన్మతార లోపల ఏవైనా పనులు చేసుకున్నట్టయితే ఏమవుతుందంటే ఆరోగ్యము చెడిపోవడము, అనవసరంగా ప్రయాణాలు చేయడము, కార్యక్రమాన్ని మనము తలపెడతామో అటు కార్యక్రమం అనేది ఆటంకాలతోని అనుకున్న సమయంలో ముగియకుండా ఉంటుంది. జన్మతారలో కనుక వివాహం చేసినట్టయితే, అంటే కొత్త వధువరులకు జన్మతారలో వివాహం చేసినట్టయితే మనకి ఆ యొక్క తార మంచిది కాదు కాబట్టి భర్త యొక్క ఆరోగ్యం క్షీణించడం కానీ, వివాహమైన తర్వాత కొన్ని రోజుల వరకు భర్త యొక్క ఆరోగ్యము క్షీణించడము, ఇద్దరి దాంపత్య జీవితంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఎక్కువ మొత్తంలో ఉంటాయని మనకు శాస్త్రం చెప్పడం జరుగుతుంది. ఇది మనకు జన్మతార యొక్క విశేషం. అది కూడా కొన్ని ప్రామాణిక శాస్త్రాల గ్రంథాల ప్రకారంగా తీసుకున్నట్టయితే ఏమవుతుందంటే మొదటిసారి లెక్కించేటప్పుడు జన్మతార వచ్చినట్టయితే చేసుకోవచ్చు అని కూడా కొన్ని చెప్పడం జరుగుతుంది. జన్మతార అనేది ముఖ్యంగా పురుషులకు అంత మంచిది కాదు అని కొన్ని శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. తర్వాత చూసుకుంటే సంపత్తార అంటారు. పేరులోనే ఉంది సంపత్తార. ఈ యొక్క సంపత్తార ఎలాంటిదంటే చాలా మంచిది. ఈ సంపత్తారకి అధిపతి వచ్చేసి బుధుడు. మరి మనకు తెలుసు బుధుడు అంటే కన్యారాశికి మిథున రాశికి అధిపతి అని. అతని యొక్క ఈ యొక్క సంపత్తార యొక్క వాహనం వచ్చేసి గుర్రము. ఈ యొక్క సంపత్తారలో కనుక వ్యాపారాలు ప్రారంభించినట్టయితే, అంటే మీ యొక్క పేరును బట్టి వ్యాపారాలు ప్రారంభించినట్టయితే అనుకున్న విధంగా మంచి లాభాలు చూస్తారు. అదేవిధంగా ఈ యొక్క సంపత్తార అనేది చాలా మంచిది. ఇందులో మనకి ఆర్థిక పరంగా ఏవైనా ఇబ్బందులు ఉంటే కూడా మనము ఈ యొక్క సంపత్తారలో కనుక ముహూర్తాన్ని చేసుకుని మనం ముందుకు వెళ్ళినట్టయితే అనుకూలత్వంగా ఏదో రకంగా అది అడిగిన వారు అప్పుగా ఇవ్వడం కావచ్చు, ఏదో రకంగా ఆర్థిక పరంగా సమస్యలు అయితే రాకుండా ఉంటాయని. అదేవిధంగా ఎవరైతే వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారో వారు వారి యొక్క నామం ప్రకారంగా అంటే పేరు ప్రకారంగా ఈ సంపత్తాలను చూసుకొని చేసుకున్నట్టయితే కొద్దిపాటి మంచి లాభాలు ఉండే అవకాశం ఉందని మనకు శాస్త్రం చెప్పడం జరుగుతూ ఉంది. సంపత్తార అనేది వివాహానికి, గృహప్రవేశానికి, ఏవైనా కార్యక్రమాలు చేయడానికి కూడా చాలా మంచిది. ఈ సంపత్తార లోపటనే వివాహం చేసుకుంటారు చాలామంది కూడా. సంపత్తార కానీ ఇందాక మేము చెప్పినట్టుగా 2, 4, 6, 8, 9 ఈ 4.
ఈ యొక్క సంపత్తార లోపల ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా కానీ విజయవంతంగా ముందుకు వెళ్తాయి, విజయాన్ని చూస్తారు అని మనకు జ్యోతిష శాస్త్రం చెప్పడం జరుగుతూ ఉంది. మరి మూడవ తార వచ్చేసి విపత్తార అంటాం. పేరులో నుండి విపత్తు, విపత్తు అంటే అడ్డంకులు అని అర్థము. పేరులో నుండి విపత్తార. ఈ యొక్క తార అసలు మంచిది కాదు. మరి ఈ యొక్క విపత్తారకి అధిపతిగా రాహు ఉన్నాడు. అయితే ఎలా ఉంటుందంటే ఈ యొక్క విపత్తార లోపల ఏవైతే మనం కార్యక్రమాలు అనుకుంటామో అవి కాకుండా వేరే కార్యక్రమం నుండి అడ్డంకు రావడం జరుగుతుంది. అంటే మనం ఒక పని అనుకుంటే అక్కడ ఒక పని జరగడము, అనవసరంగా డబ్బు వృధాగా ఖర్చు అయిపోవడము, అనుకున్న పనులకన్నిటికి కూడా ఆటంకు రావడము, చికాకులు. అదేవిధంగా మనము వివాహ సమయంలో కూడా ఈ యొక్క విపత్తార లోపల వివాహం చెయ్యము. ఎందుకు అనంటే ఆ యొక్క వధువుకు వరువుకు ఇద్దరి యొక్క నక్షత్రాన్ని బట్టి ఆ యొక్క తారాబలం చూసినప్పుడు ఈ విపత్తార ఉన్నప్పుడు మనము వివాహం చేయము. ఎందుకంటే ఆ సమయంలో వివాహం చేసుకుంటే కనుక చికాకులు, మనస్పర్ధలు, గొడవలు, తగాదాలకు వెళ్తారు అని. అదేవిధంగా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ముఖ్యంగా ఈ యొక్క భార్యాభర్తల మధ్య మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి ఈ యొక్క విపత్తార అనేది ప్రతి విషయంలో కూడా, అది ఏ పని అయినా సరే ప్రతి విషయంలో కూడా అడ్డంకులు పెడుతూ ఆ యొక్క తారాబలం లేని వారిని ఇబ్బంది పెడతా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి నాలుగవ తార వచ్చేసి క్షేమతార అంటాము. ఆ యొక్క క్షేమతారకి అధిపతి బృహస్పతి, అంటే గురువు ఈ యొక్క తారకి అధిపతిగా ఉన్నాడు. ఈ యొక్క తారకి వాహనం వచ్చేసి ఏనుగు వాహనము. మనకు పేరులో ఉంది క్షేమ అని. క్షేమ అంటే చాలా మంచిది అని అర్థము. ఈ యొక్క క్షేమతార లోపల ఎలాంటి పనులు ప్రారంభించినా కానీ చాలా అద్భుతంగా జరుగుతాయి. ఈ యొక్క క్షేమతార లోపల ఎలాంటి శుభ కార్యక్రమాలు చేసుకున్నా ఆనందంగా చాలా అద్భుతంగా ముగియడం జరుగుతుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా మంచిది ఈ యొక్క క్షేమతార అనేది. ఈ యొక్క క్షేమతారని, ఈ యొక్క క్షేమతార లోపల మనం ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించినట్టయితే మనకు మనోధైర్యం వస్తుంది. అదేవిధంగా మనకు చాలా మంచి సూచనలు ఇస్తూ ఉంది, శుభవార్త వినిపించేలాగా చేస్తుంది, చాలా అద్భుతంగా చూస్తుంది క్షేమతార అనేది. అయితే ఇంకొక విషయము, జన్మతార లోపట ఏదైనా అనుకోకుండా జన్మతార లోపట ఏదైనా కార్యక్రమం ప్రారంభించినప్పుడు దానికి అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలా అడ్డంకులు వచ్చినప్పుడు దానికి పరిష్కారం ఏదైనా ఉంది అని అంటే కొన్ని పరిష్కారాలు ఉన్నాయి. ప్రతి తార అంటే ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం ఉంటుంది. అందులో భాగంగానే తెలిసి తెలియక ఈ యొక్క జన్మతార లోపట ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు అడ్డంకులు వచ్చినప్పుడు మరి ఆ యొక్క తార దోషం పోవడానికి మనం ఏం చేస్తామంటే జన్మతార దోషం పోవడానికి తోటకూర, అదేవిధంగా గుమ్మడికాయ ఈ రెండింటిని కూడా దానంగా ఇవ్వాలి. ఎవరికైనా అర్చకులకి రెండింటితో పాటు మీకు తోచిన మీ శక్తి కొలదిగా దక్షిణ తాంబూలం పెట్టేసి అక్కడ ఉన్న అర్చకులకి మీ గోత్రనామాలు అవన్నీ చెప్పించేసి జన్మతార దోష నివారణార్థం అని చెప్పేసి ఈ యొక్క తోటకూర అదేవిధంగా గుమ్మడికాయను దానంగా ఇచ్చినట్టయితే జన్మతార దోషం అనేది పోతుంది. అదేవిధంగా విపత్తార అంటే కూడా మంచిది కాదని చెప్పాము, దానికి కూడా దోష నివారణ ఉంటుంది. ఈ విపత్తార దోషానికి నివారణ కోసము మీ శక్తి కొలది బెల్లాన్ని అర్చకులకి దానంగా ఇచ్చినట్టయితే ఈ విపత్తార యొక్క దోషం పోవడం జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి ప్రత్యక్తార అంటాం. ఈ యొక్క ప్రత్యక్తార కూడా మంచిది కాదు. దీనికి అధిపతి వచ్చేసి కేతువు. ఈ యొక్క ప్రత్యక్తార కూడా మనకు ప్రతి పనిలో అడ్డంకు కలగజేస్తుంది. అనుకున్న పనులన్నీ నెరవేరకుండా అడ్డుకట్ట వేయడము, అదేవిధంగా మనస్తాపానికి లోనయ్యే అవకాశం అధిక మొత్తంలో ఉంటుంది. మరి ప్రత్యక్తార దోష నివారణ కోసము ఉప్పును దానంగా ఇవ్వాలి. ఉప్పును ఎక్కడైనా అర్చకులకి దానంగా ఇచ్చినట్టయితే ఈ యొక్క ప్రత్యక్తార దోషం అనేది పోవడం జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి సాధన తార. ఈ యొక్క సాధన తార అనేది చాలా మంచిది. దీనికి అధిపతిగా చంద్రుడు ఉంటున్నాడు. ఈ యొక్క సాధన తార లోపల పేర్ల నుండి సాధన మనకు శాస్త్రం చెప్తుంది, సాధనా సాధితే సర్వం అంటే ఈ యొక్క సాధన తార లోపల ఎలాంటి కార్యకలాపాలు చేపట్టినా కానీ, ధర్మబద్ధంగా ఉన్న కార్యక్రమాలు ఏవి చేపట్టినా కానీ చాలా మంచి జరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధనము సమృద్ధిగా, ధాన్యము సమృద్ధిగా ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. చివరి ఆఖరికి విజయాన్ని చేరుకుంటారు. కాబట్టి ఈ యొక్క సాధన తార అనేది చాలా మంచిది. మనం ఏ విధంగా ఈ యొక్క సాధన తారలో ఏ విధంగా మనం సాధించుకుంటూ ముందుకు వెళ్తామంటే, ఏ విధంగా మనము పనిచేస్తామో అదే విధంగా ఫలితాన్ని మనకి ఇస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది మనకు. ఆ యొక్క కార్యాచరణ అనేది ధర్మబద్ధంగా ఉన్నట్టయితే సాధన తార చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి నైధన తార. నైధన తార మంచిది కాదు. దీనికి అధిపతి శనీశ్వరుడు ఉన్నాడు. ఈ యొక్క నైధన తార అనేది ప్రయాణానికి మంచిది కాదు. శ్రమకు తగ్గ గుర్తింపు ఉండదు. అలసట, అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడము, ప్రయాణములో ఆటంకాలు రావడము, ప్రాణానికి నష్టము జరగడము, అనారోగ్య సమస్యలు రావడం కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క నైధన తారకి వచ్చేసి పరిహారంగా తిలము అంటే నువ్వులతో కూడిన బంగారాన్ని, నువ్వులు బంగారము దానంగా ఇచ్చినట్టయితే అది కూడా మీ శక్తి కొలది నువ్వులు బంగారము అర్చకులకు దానంగా ఇచ్చినట్టయితే ఈ యొక్క నైదన తార యొక్క దోషం అనేది పోవడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మిత్రతార. ఈ యొక్క మిత్రతార చాలా మంచిది. దీనికి అధిపతిగా శుక్రుడు ఉన్నాడు. ఈ యొక్క మిత్రతార వలన ఈ యొక్క మిత్రతారలో వివాహం జరిగిన ఏమైనా పరిచయాలు ఏర్పడ్డా కానీ, ఏదైనా కార్యక్రమాలు మన వ్యాపారాలు కావచ్చు, ఇలాంటివి మనం ప్రారంభించినా కానీ, ఏంటంటే గృహప్రవేశం కానీ ఇలాంటి ఏవి చేసుకున్నా కానీ ఆ ఇంటిలో చాలా సుఖంగా ఉంటారు. ముఖ్యంగా వివాహాలు చేసుకున్నట్టయితే ఆ యొక్క దంపతులు ఇద్దరు కూడా స్నేహపూర్వక సంబంధం అంటే స్నేహపూర్వక వాతావరణం కలిగి ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో. ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి, గృహంలో కూడా శాంతి లభిస్తూ ఉంది, దాంతోపాటుగా మనశ్శాంతి ఉంటుంది. అనుకున్న ప్రతి కార్యాచరణ కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది. విలాసవంతమైన జీవితాన్ని అనుభవించే యొక్క అవకాశం చాలా మొత్తంలో ఉంటుంది ఈ యొక్క మిత్రతారలో మనము కార్యకలాపాలు చేసినట్టయితే. ఈ యొక్క పరమైత్రతార కూడా మంచిదే. ఈ యొక్క తార ఎలాంటిదంటే మన యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇస్తుంది. అంటే ముందుగా కొద్దిగా కష్టపెట్టినప్పటికీ కూడా ఆ కష్టకాలంలో నువ్వు చేసే కార్యకలాపాన్ని బట్టి దానికి తగ్గట్టుగా ప్రతిఫలాన్ని మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పరమమైత్ర తార కూడా చాలా మంచిది. మరి మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క తారాబలం అనేది ముఖ్యంగా గృహప్రవేశాల సమయంలో, అదేవిధంగా వివాహ సమయంలో చూస్తారు. గృహప్రవేశాల కంటే కూడా ముఖ్యంగా వివాహ సమయంలో కూడా తారాబలం చూసుకొని ఖచ్చితంగా వివాహం చేసుకోవాలి. దంపతులు ఇద్దరు కూడా, భార్యాభర్తకి ఇద్దరికి కూడా తారాబలం చూడాలి. అంటే భార్య నక్షత్రం నుంచి భర్త నక్షత్రం వరకు, అంటే వధువు నక్షత్రం నుంచి వరుడి యొక్క నక్షత్రం వరకు, అదేవిధంగా వరుడి యొక్క నక్షత్రం నుంచి ఈ యొక్క వధువు నక్షత్రం వరకు లెక్కించి ఆ వచ్చిన తార ఏ విధంగా ఉందో చూడాలి. అదేవిధంగా వివాహం యొక్క కార్యాచరణ అంటే వివాహం యొక్క డేట్ ముహూర్తం పెట్టేటప్పుడు కూడా ఈ భార్యాభర్తలతో ఇద్దరి యొక్క నక్షత్ర జన్మ నక్షత్రం నుంచి లేదా నామ నక్షత్రం నుంచి ఆ రోజు ఉన్న నక్షత్రం వరకు లెక్కించి ఆ తార ఏదైతే ఉంటుందో, ఆ తార జన్మతారణ, విపత్తారణ, సంపత్తారణ ఏదైతే ఉంటుందో ఈ జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, నైదనతార ఇవి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క తారల లోపల మనకు ఏ తార అయితే బాగుంటుందో చూసుకొని ఆ యొక్క వివాహ ముహూర్తం పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో ఏంటంటే మనకు ప్రామాణిక జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుందంటే ఈ యొక్క తారాబలం అనేది ముఖ్యంగా వివాహ సమయంలో, గృహప్రవేశానికి, శంకుస్థాపన సమయంలో ఇలా ఏవైనా శుభ కార్యక్రమాలు చేసేటప్పుడు ఈ తారాబలం చూసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ముఖ్యంగా ఇంకోటి విషయం ఏంటంటే తారాబలం కూడా ఇంటిల్లిపాది అంటే ఇంటిలో ఉన్న అందరికీ చూడవలసిన అవసరం లేదు, ఇంటి యజమానికి చూసుకోవాలి. ఇంటి యజమాని బాగా ఉన్నట్టయితే ఇంటిల్లి మొత్తం కూడా బాగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆ యజమాని పేరు పైన ఈ తారాబలం చూసుకోవాలి. యజమాని పేరు పైన తారాబలం కనుక కుదిరింది అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా ఆ యొక్క కార్యక్రమం అంటే లోపల ఎలాంటి అపోహలు లేకుండా విజయవంతంగా కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు. ఈ వివాహ సమయంలో కూడా ఏంటంటే భార్యాభర్త అంటే వధూవరులకు ఇద్దరికి కూడా కొన్ని సందర్భాలలో ఈ యొక్క తారాబలం అనేది కుదరదు. అందుకు మనకు కొంతమంది జ్యోతిష్కులు ఏం చెప్తున్నారంటే వరుని పేరు పైన తారాబలం కుదిరిందంటే వివాహం చేయొచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా వివాహ పొంతన లోపల ఈ యొక్క తారాబలం అనేది చాలా మంచి విషయాన్ని సూచిస్తూ ఉంటుంది. అదేవిధంగా తెలిసి తెలియక తారాబలం లోపల అంటే ఈ తార చూడడంలో కూడా ఏమైనా తప్పిదములు జరిగి ఏమైనా జన్మతార కానీ, విపత్తార కానీ, ప్రత్యక్తార కానీ, అదేవిధంగా నైదన తార కానీ, ఈ తారాలలో మనము అనుకోకుండా ఏమైనా కార్యకలాపాలు చేసి అడ్డంకులు వచ్చినా కానీ మనకు పరిహారం కూడా చెప్పడం జరిగింది. జన్మతార దోషం ఉంటే తోటకూర, గుమ్మడికాయ దానంగా ఇవ్వాలి. విపత్తార దోషం ఉంటే బెల్లము దానంగా ఇవ్వాలి. ప్రత్యక్తార దోషం ఉంటే ఉప్పు దానంగా ఇవ్వాలి. నైదన తార దోషం కనుక ఉన్నట్టయితే నువ్వులు, అదేవిధంగా బంగారాన్ని దానంగా ఇచ్చినట్టయితే ఆ యొక్క తార యొక్క దోషం అనేది తొలగిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా మీరు ఏ కార్యకలాపాలు, ఏ కార్యాచరణ ప్రారంభించినా కానీ మొట్టమొదటిగా ఈ యొక్క తారాబలం అర్చకులకు చూయించుకోవడం మర్చిపోకండి. దగ్గరలో ఉన్న పంతులకి ఖచ్చితంగా చూయించుకొని మేము పలానా రోజు ఇది ఒక కార్యాచరణ చేద్దాం అనుకుంటున్నాం, ఉదాహరణకు ఒక షాప్ ఓపెనింగే కావచ్చు, గృహప్రవేశమే కావచ్చు, ఇది చేద్దాం అనుకుంటున్నామండి, ఆ రోజు తారాబలం ఉందా లేదా అని చెప్పేసి తెలిసిన పంతులకి అడిగి ఆ తారాబలాన్ని బట్టి మీరు కార్యాచరణ చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంది. ఓం శ్రీ గురుభ్యో నమః. హరహ ఓం. లోకా సమస్త సుఖినో భవంతు.